గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ప్రముఖ గాయకులు ఏఎం రాజా గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి వేమల మన్మథ రాజా రాజు రాజా అసలు పేరు. భారతీయ నేపథ్య గాయకులు మరియు సంగీత దర్శకులు. ఒకటి జూలై పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో చిత్తూరులో జన్మించారండి. మళ్ళీ ఎనిమిది ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చెన్నైలో మరణించారు. గాయకులు, పియనిస్టు. తండ్రి మన్మథ రాజా, తల్లి వచ్చి లక్ష్మమ్మ. పంతొమ్మిది వందల యాభై, అరవై, డెబ్బైలో చురుకుగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జూలై ఒకటిన ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోని రేణుకాపురం అనే గ్రామంలో జన్మించారు. అతనికి మూడు నెలల వయసున్నప్పుడే తండ్రి మరణించారు. కుటుంబం అప్పుడు రేణుకాపురం మారింది. పచ్చయ్యప్ప కాలేజీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టభద్రులు. యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు రాజా హెచ్ఎంవి కోసం సంగీత దర్శకుడు కెవి మహదేవన్ వాయిద్య సహకారంతో తెలుగులో రెండు పాటలు రాశారు, స్వరపరిచారు మరియు పాడారు. ఈ పాటలు ఆల్ ఇండియా రేడియోలో ప్రసారం చేయబడ్డాయి. అవి ఎస్ఎస్ వాసన్ గారి దృష్టిని ఆకర్షించాయి. ఈ పాటలన్నీ విన్న తర్వాత వాసన్ గారు తన సంగీత దర్శకులు ఈమని శంకరశాస్త్రి మరియు కల్కి కృష్ణమూర్తి ఆమోదంతో తన రాబోయే చిత్రం సంసారం కోసం రాజాను బుక్ చేసుకున్నారు. ఆ టైంలో రాజా రాజంబాళ్ మరియు కుమారి ఎంజి రామచంద్రన్ గారి కోసం చిత్రాలకు పాటలను రికార్డ్ చేస్తున్నారు. ఆయన తొలి తెలుగు చిత్రం చిత్రం వచ్చి ఆదర్శం. అతని అతను పక్కింటి అమ్మాయి అని పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చిన పక్కింటి అమ్మాయి అనే చిత్రంలో నటించారు మరియు పాడారు. మలయాళంలో అతని మొదటి పాట వచ్చి లోకనీతి. పంతొమ్మిది వందల యాభై మూడులో రాజా మరియు జిక్కిలను జిక్కి గారిని శంకర్ జయకిషన్ మరియు రాజ్ కపూర్ బహుభాషా చిత్రమైన ఆహ్ కోసం ఎంచుకున్నారు. రాజా జిక్కి మరియు కె జమునారాణి గారితో కలిసి చెన్నై మరియు శ్రీలంకలో నిర్మించిన కొన్ని సింహళ చిత్రాల్లో కూడా పాడారు. సినిమా ప్రపంచం నుంచి రాజా నిష్క్రమించడం అప్పట్లో వివాదాస్పదమైంది. అతను చాలామంది సంగీత స్వరకర్తలతో విభేదించారు మరియు పనిచేయటం కష్టం అనే ఖ్యాతిని తెచ్చుకున్నారు. అతను ప్రత్యక్షంగా మరియు పాటలను ఎలా కంపోజ్ చేయాలి అని మరియు పాడాలి అని దాని గురించి తన సొంతమైన బలమైన అభిప్రాయాలను కలిగి ఉన్నారు. అయినప్పటికీ అతను ఎక్కువ కాలం మలయాళ చిత్రాలకు పాడటం కొనసాగించారు. ముఖ్యంగా దేవి రా జి దేవరాజన్ రాజాను ఎప్పటికప్పుడు పాడేలా చేయగలిగారు. ఏఎం రాజా గారు చెన్నైలో నివాసం కొనసాగించారు. రాజా గారు అద్భుతమైన మధుర గాయకులు, ముక్కుసూటి మొగా ఉండే స్వభావాన్ని అందరూ తప్పుగా అర్థం చేసుకున్నారని జి దేవరాజన్ తన పుస్తకంలో రాసుకున్నారు. తన భార్య జిక్కి మరియు పి లీలా, సుశీల గారితోనూ జమునారాణి గారితో ఎక్కువ పాటలు పాడారండి. రాజా పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో స్వరకర్తలు వి కుమార్ మరియు శంకర్ గణేష్ ద్వారా తిరిగి వచ్చారు మరియు పాటలు ఆయా సంవత్సరంలో హిట్గా నిలిచాయి. రాజా తన సినీ జీవితంలో ప్రారంభంలో సంగీత స్వరకర్తల్లో ఒకరిగా బుక్ చేయబడ్డారు. కానీ ఆ అవకాశాన్ని విశ్వనాథన్ గారికి అందించారు.
రాజా సంగీత స్వరకర్తగా అరంగేట్రం చేసిన చిత్రం శోభ. అది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రిలీజ్ అయింది. కళ్యాణ వరుసు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది చిత్రానికి గాను రాజా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఉత్తమ సంగీత దర్శకునిగా దర్శకునిగా Madras film fans association award అందుకున్నారు. కళాశాల సంగీత పోటీల్లో కూడా ప్రథమ బహుమతి తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కుమారి సినిమాకు గాను నేపథ్య గాయనిగా అవకాశం వచ్చింది. తర్వాత సంసారం సినిమాలో పాడారు. అప్పట్లో విడుదలైన దాదాపు సినిమాలన్నింటిలోనూ రాజాగారి గొంతు వినిపించేది. ఈయన గాత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదులో ఆంధ్రప్రదేశ్ అంతటా విపరీతంగా వ్యవహారం చేసింది. రాజా గాయని జిక్కీని ఎంజి రామచంద్రన్ హీరోగా నటించిన జెనోవా సినిమా సెట్స్లో కలిశారు. జిక్కీని వివాహం చేసుకున్నారు. ఆ సమయంలో ఆ సమయంలో వీరిద్దరు కలిసి పాడిన ప్రేమలేఖలు సూపర్ హిట్ కావడం విశేషం. వీరికి నలుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు, మొత్తం ఆరుగురు సంతానం. రాజా సరదాగా నటించి పాడిన హాస్యరస చిత్రం పక్కింటి అమ్మాయి. అశ్వత్థామ స్వరకల్పనలో రూపొందిన ఆ చిత్రాలను గీతాలు హాయిగొలిపే లలిత గాన మాధుర్యాన్ని సంకేతాలు. అమర సందేశం గీతాలు కూడా రా రాజాశక్తిని నిరూపించాయి. శోభ, పెళ్లి కానుక మరికొన్ని తమిళ్ చిత్రాలకు గాను ఏఎం రాజా గారు సంగీత దర్శకత్వం వహించారు. పెళ్లి కానుకలోని నేపథ్య సంగీతం కూడా ఎంతో భావగర్భితంగా ఉండి చిత్ర విజయానికి దోహదం చేశాయి. గాయకుడిగా పెళ్లి కానుక, రాజనందిని, అప్పుచేసి పప్పుకూడు, అల్లావుద్దీన్ అద్భుత దీపం, భాగ్యరేఖ, ఎమ్మెల్యే, పెంకి పెళ్ళాం, మిస్సమ్మ, విప్రనారాయణ, అగ్గిరాముడు, బంగారు పాప, శ్రీకాళహస్తి మత్స్యం, పక్కింటి అమ్మాయి, ప్రేమలేఖలు, సంక్రాంతిలో గాయ గాయకుడిగా పనిచేశారు. సంగీత దర్శకునిగా పెళ్లి పెళ్లి కానుక, శోభా చిత్రంలో గాను పనిచేశారు. నటునిగా పక్కింటి అమ్మాయిలో చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన రాజా వలియూరు వద్ద రైలు ప్రమాదంలో మరణించారు. కన్యాకుమారి జిల్లా ఆలయంలో ఒక సంగీత కచేరీలో ప్రదర్శన కోసం రా జిల్లా ఆలయంలో ఒక సంగీత కచేరీలో ప్రదర్శన కోసం రవాణాలో కదులుతున్న రైలు ఎక్కేందుకు ప్రయత్నించి జారిపడి రైలు పట్టాలపై పడి మరణించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you thank you all. Good morning అండి. ఈరోజు ప్రముఖ నేపథ్య గాయని జిక్కి గారి గురించి తెలుసుకుందాము. అసలు పేరు వచ్చి పిల్లవాలు గజపతి కృష్ణవేణి. జిక్కిగా పేరు ప్రసిద్ధులు పొందారు. రెండు నవంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జన్మించారు చెన్నైలో. పదహారు ఆగస్టు రెండు వేల నాలుగు చెన్నైలో మరణించారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక భారతీయ నేపథ్య గాయని. ఆమె తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, సింహళి, హిందీ భాషలో మొత్తంగా పదివేల పైన పాటలు పాడారు. సుమారు పదివేల పాటలు పాడారు.
పంతొమ్మిది వందల ముప్పై ఐదులో నవంబర్ మూడో తారీఖున చెన్నైలో పుట్టారు. రెండు వేల నాలుగులో చెన్నైలో మరణించారు. ప్రముఖ ప్లేబ్యాక్ సింగరు, భారతీయ శాస్త్రీయ సంగీతం మరియు గాయకురాలు, స్వరకర్త. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి రెండు వేల దాకాగా రెండు వేల నాలుగు దాకా చురుకుగా పనిచేశారు. ఆమె తల్లిదండ్రులు వచ్చి గజపతి రాయుడు, రాజా కాంతమ్మ. తెలుగు కుటుంబం అండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి సమీపంలోని చంద్రగిరికి చెందినవారు. అక్కడి నుంచి జీవనోపాధి కోసం చెన్నైకి వెళ్ళారు. ఆమె మేనమామ దేవరాజు నాయుడు ప్రముఖ కన్నడ థియేటర్ లెజెండ్ మరియు చలనచిత్ర మార్గదర్శకుడు గుబ్బి వీరన్నతో సంగీత స్వరకర్తగా పనిచేశారు. ఇది యువ యువ జిక్కీని సంగీత మరియు చలనచిత్ర ప్రపంచానికి పరిచయం చేసింది. పంతొమ్మిది వందల నలభై మూడులో చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరీర్ని ప్రారంభించారు. గూడవల్లి రామబ్రహ్మం గారి దర్శకత్వంలో వహించిన పంతులమ్మ సినిమాలో చిన్న పాత్రను పోషించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో హాలీవుడ్ చిత్రం ఎక్స్క్యూజ్ మీకి రీమేక్గా అయిన మంగళసూత్రం సినిమాలో కూడా కనిపించారు. ఆ దశలో ఆమె ఎటువంటి సంగీత శిక్షణ పొందనప్పటికీ ఆమె సంగీత పరాక్రమం మరియు మధురమైన స్వరం అప్పటికే గుర్తించబడింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విజయవంతమైన తమిళ చిత్రం జ్ఞానసుందరి కోసం పాడే అవకాశం వచ్చింది. ఎస్వి వెంకటరామన్ సంగీతం అందించారు. కుమారి రాజమణి గారి కోసం పాడారు. అది పెద్ద సూపర్ హిట్ అయింది. అరుళ్ తారుం దేవా మాటవే అది ఏ ఇష్టజీతి అనే పాట పాడారు. అది ఆమె జీవితంలో మలుపు. బాలనటి కృష్ణవేణిని సాధారణ నేపథ్యగాయని జిక్కిగా మార్చింది. తమిళ, తెలుగు చిత్రాలకే కాకుండా కన్నడ, మలయాళంతో పాటు మంచి ఆఫర్స్ వచ్చాయి వాటిల్లో కూడా, హిందీలో కూడా. పంతొమ్మిది వందల యాభైలో తమిళ చిత్రం సంసారంలో జెమినికి చెందిన ఎస్ఎస్ వాసన్ ద్వారా కొత్త నేపథ్య గాయకురాలుగా పరిచయమైనప్పుడు ఆమె తన భర్త ఏఎం రాజాను కలిశారు. అతను పంతొమ్మిది వందల యాభై రెండులో తన నిర్మాణంతో ఎం ఎంఆర్ సంపత్ కోసం ఆమెను పాడేలా చేయడం ద్వారా ఆమె హిందీ పరిశ్రమకు కూడా పరిచయం అయ్యారు. పిబి శ్రీనివాస్ గారు కూడా ఆ చిత్రంలో మొదట కోరస్ను పాడారు. ఆ టైంలో మెడ్రాస్లో సింహళ చిత్రాలు నిర్మించబడేవి కా కావున అందుకని ఆ దశలో ఈవిడ సింహళీ చిత్రాలను కూడా పాడారు. పి లీలతో కలిసి పంతొమ్మిది వందల యాభై ప్రారంభంలో, పి సుశీల పంతొమ్మిది వందల యాభై చివరి నుండి కేంద్రస్థాయి చేపట్టే వరకు దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో సుప్రీంగా పరిపాలించారు. పోటీ ఉన్నప్పటికీ పి లీలతో ఒకరినొకరు అభిమానిస్తూ ఇద్దరు అక్కాచెల్లెళ్ళలాగా ప్రవర్తిస్తూ ఎన్నో పాటలు పాడారు. పెద్ద సంగీత దర్శకులతో పనిచేశారు. అందరి గాయకులతో కలిసి పాటలు పాడారు.
మహిళా గాయని మణులందరితో కూడా కలిసి పనిచేశారు. పి లీల నుంచి కెఎస్ చిత్ర దాకా, ఏఎం రాజా గారి దగ్గర నుంచి మనో దాకా, ఎస్వి వెంకటరామన్ నుండి మణిశర్మ దాకా అందరి సంగీత దర్శకులతో అందరి గాయకులతో పాటలు పాడారు. ఆమెతో పాడిన గాయకులు M K Tyagaraj Bhagavatar, K R Ramaswamy, P Bhanumathi, S Varalakshmi, J P Chandrababu ఉన్నారు. విజయవంతమైన నేజ నేపథ్య గాయకులు మరియు సంగీత దర్శకులు ఏఎం రాజాను వివాహం చేసుకున్నారు. వీరి యుగళ గీతాలు సూపర్ హిట్గా నిలిచాయి. జిక్కి తన భర్తతో కలిసి పాడిన యుగళ గీతాలను ఇప్పటికీ రేడియో స్టేషన్లో ప్లే చేస్తున్నారు. ఏఎం రాజా మరియు జిక్కి యుఎస్ఏ, మలేషియా, సింగపూర్ వంటి ఇతర దేశాల్లో కూడా ప్రత్యేక కార్యక్రమాల్లో పాడారు. వీరికి ఆరుగురు పిల్లలండి, నలుగురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఏఎం రాజా ట్రైన్ ఎక్కుతుండగా జారి పట్టాల మధ్యలో పడిపోత పడిపోవటంతో మరణించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కన్యాకుమారిలోని ఒక దేవాలయంలో కచేరీ చేయడానికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. భర్త మరణంతో కొంతకాలం జిక్కి పాటలు పాడడం మానేశారు. రిటైర్మెంట్ నుంచి బయట బయటకి వచ్చి ఇళయరాజా గారి కోసం పాటలు పాడారు. తన ఇద్దరు కొడుకులతో సంగీత బృందాన్ని కూడా ప్రారంభించారు. వారితో యుఎస్ఏ, మలేషియా, సింగపూర్లో ప్రదర్శనలు ఇచ్చారు. ఒకేసారి ఒక తమిళ సినిమా కోసం ఐదు పాటలు పాడారు. ఒకేసారి ఐదు పాటల కోసం పాడే అవకాశం ఇచ్చినందున తన పారితోషికం తగ్గించుకోమని నిర్మాతను కోరారు. అది ఆమెకు పాడటం పట్ల ఉండే అంకిత భావం. క్యాన్సర్ వ్యాధితో చికిత్స పొందు చికిత్స పొందుతూ పదహారు ఆగస్టు రెండు వేల నాలుగు చెన్నైలో మరణించారు. మద్రాస్ తెలుగు అకాడమీ ఉగాది పురస్కారాలతో సత్కరించింది. తమిళనాడు ప్రభుత్వం కలైమామణి బిరుదుతో సత్ సన్మానించింది. జిక్కి మొత్తం తొంభై ఎనిమిది తెలుగు పాటలు తెలుగు సినిమాల్లో, డెబ్బై ఒకటి తమిళ సినిమాల్లో పాటలు పాడారు. జిక్కి గారు పాడిన పాటల చిత్రాలు వచ్చి శ్రీ లక్ష్మమ్మ కథ, పల్లెటూరు పిల్ల, షావుకారు, సంసారం, పాతాళ భైరవి, నవ్వితే రవణ నవరత్నాలు, ధర్మదేవత, పల్లెటూరు, ప్రేమలేఖలు, బ్రతుకు తెరువు, దేవదాసు, పరదేశి, ప్రతిజ్ఞ, రేచుక్క, తోడు దొంగలు, దొంగరాముడు, రోజులు మారాయి, అనార్కలి, అర్ధాంగి, చిరంజీవులు, భలేరాముడు, ఇదే నిజం, జయం మనదే, కనకతార, పెంకి పెళ్ళాం, సువర్ణ సుందరి, మాయాబజార్, భలే బావ, పాండురంగ మహత్యం, సారంగధర, తోడికోడళ్ళు, చెంచులక్ష్మి, మాంగళ్యబలం, కృష్ణలీలలు, రాజమకుటం, పెళ్లి కానుక, కృష్ణప్రేమ, సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి, శాంతినివాసం, శ్రీ వెంకటేశ్వర మహత్యం, శ్రీ సీతారామ కళ్యాణం, బాటసారి, సభాష్ రాజా, భీష్ముడు, గులేబకావళి కథ, సిరి సంపదలు, తిరుపతమ్మ కథ, లవకుశ, సంపూర్ణ రామాయణం, శ్రీమంతుడు, ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో జాణవులే నెర జాణవులే అనే పాట పాడారు. సీతారామయ్య గారి మనవరాలు వెలుగు రేఖల వారు తెలవారి వెలుగు రేఖల వారు తెలవారి ఎండా ముగ్గులు పెట్టంగా అనే పాట పాడారు. నిన్నే పెళ్ళాడతాను పెళ్ళాడతానేమో మాట ఇస్తే ఊరుకుంటామా నిన్నే పెళ్ళాడేస్తానంటూ అనే పాట. మురారిలో అలనాటి రామచంద్రుడు కన్నింట సాటి ఆ పలనాటి బాలచంద్రుడు కన్నా అన్నిట మేటే అనే పాట పాడారు. రోజులు మారాయిలో ఏరువాక సాగారో రన్నో చిన్నన్న అని పాడింది జిక్కి పాడింది జిక్కి గారండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.